పరిమళ ద్వారా మీరానే ముకుందని తెలుసుకుని చుక్కలు చూపిస్తున్న కృష్ణ భవాని. ఇంతకు ఏం జరిగింది అసలు? పరిమళ ద్వారా మీరానే ముకుందని భవానీ కృష్ణ ఎలా తెలుసుకున్నారు? మరి ముకుందకు ఎలా బుద్ధి వచ్చేలా చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ముకుందకు పిండం పెట్టి ఇంటికి వచ్చిన తర్వాత అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఏ ఎందుకు బాధపడుతున్నారు, ఏం జరిగింది అంటూ ఇంకా మొర సారీ ఆదర్శ్ అడిగేసరికి ఏం జరిగింది ఏంట్రా, అక్కడికి వెళ్ళాం కానీ ముకుందకు పిండం పెట్టినా కానీ ఒక్క కాకి కూడా రాలేదు అని చెప్పాను. కానీ ఎలా వస్తుంది, మీ చేతులతో మీరే చంపేసి పైగా పిండం పెట్టడానికి వెళ్ళారా అంటూ ఇంకా ఆదర్శ్ మాట్లాడేసరికి అందరూ కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటారు. మీరా మాత్రం ఓవర్ యాక్షన్ చేస్తూ ఇంకా కూర్చుని ముకుందనే తలుచుకుంటూ ఏడుస్తున్నట్టుగా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆదర్శ్ అయితే ఏంటి నువ్వు మీరా ముకుంద గురించి ఆలోచిస్తున్నావనగానే అవును, నా ఫ్రెండ్కు ఆత్మశాంతి కలగలేదు, పిండం పెట్టినా కానీ కాకులు కూడా ముట్టలేదు అని చెప్పి ఇంకా మీరా అయితే బాధపడుతూ ఉంటుంది. అందుకనే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి నిర్ణయం తీసుకున్నావా, దేని గురించి నిర్ణయం తీసుకున్నావు అంటూ ఇంకా ఇంట్లో వాళ్ళంతా అడిగేసరికి ఈ రోజు నుంచి కూడా మీరా పేరు మీరా కాదు ముకుంద, అందరూ ముకుందనే పిలవండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ముకుందని పిలవడం ఏంట్రా అని చెప్పనగానే అంతే, ముకుంద ఫ్రెండ్ కాబట్టి ముకుందనే పిలవాలి, అలా పిలవడమే నాకు ఇష్టం, నేను చెప్పినట్టే ఇంట్లో జరగాలి అంటూ ఆదర్శ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నువ్వు వాడు మాటలేం పట్టించుకోవద్దమ్మా అని చెప్పనగానే లేదంటే ముకుంద మీద ఎంత ప్రేమ ఆదర్శ్ పెంచుకున్నాడో అర్థమవుతుంది అంటూ అక్కడి నుంచి అయితే మీరా వెళ్ళిపోతుంది. ఏంటి ఆదర్శ్, నేను ముకుంద నుంచి మీరాగా మారితే మళ్ళీ మీరా నుంచి ముకుందగా మార్చేశాడు అని చెప్పి ఇంకా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంకిక్కడ డాక్టర్స్ అందరికీ కూడా ఒక చోట మీటింగ్ని ఏర్పాటు చేస్తారు. ఇంకా మీటింగ్లో అయితే ఎవరు ఆ మంత్లో ఎన్ని సర్జరీలు చేశారనేది వాళ్ళు ఆ డిబేట్లు అయితే ఒక్కొక్కరుగా చెప్తూ ఉండాలి. సరే అని ఇంకా వాళ్ళతో పాటు పరిమళ కూడా సర్జరీలు అంటే ప్లాస్టిక్ సర్జరీలు చేస్తుంది కాబట్టి అందరూ కూడా మీటింగ్కి వెళ్తారు. పొరపాటున పరిమళ ఇంకొక ఆవిడ డాష్ ఇచ్చుకోవడంతో పరిమళ ఫైల్ ఆవిడ చేతికి, ఆవిడ ఫైలు పరిమళ చేతికి వచ్చేస్తుంది. ఇంకా అందరూ కూడా మీటింగ్లో కూర్చుంటారు. ఇంకా పరిమళనైతే నువ్వు ఈరోజు ఈ మంత్ ఎన్ని సర్జరీలు చేసావు, ఎలా ఉంది, ఏమన్నా కొత్త కొత్త పాయింట్స్ ఏమైనా తెలుసుకున్నావా, మీ డాక్టర్ స్నేహితులతో పంచుకోమని చెప్పి ఇంకా పెద్ద పెద్ద డాక్టర్ చెప్పేసరికి సరే అని పరిమళ అయితే నించుంటుంది. ఆ ఫైల్ ఓపెన్ చేసి చూసేయడంతో మొదటి పేజీ కాకుండా సెకండ్ పేజీ ఓపెన్ చేసేసరికి ముకుంద ముకుంద పక్కనే మీరా కనిపిస్తుంది. అదేంటి మీరా ముకుంద సర్జరీ చేయించుకున్నట్టుగా కనిపిస్తుంది అని అనుకుని, సారీ నేను డిబేట్ మళ్ళీ కంటిన్యూ చేస్తాను అని చెప్పి ఇంకా కూర్చుని ఫైల్ ఎవరిది అని అడుగుతుంది. ఫైల్ పొరపాటున నాదేనండి, మీ చేతికి వచ్చేసినట్టుందని చెప్పాను కానీ అవునా ఒక్కసారి మీతో మాట్లాడాలనగానే సరే వెళ్ళి మాట్లాడండి అప్పుడు తర్వాత కంటిన్యూ చేద్దామని ఇంకా పరిమళతో పాటు ముకుందకు ఏ డాక్టర్ అయితే సర్జరీ చేసిందో ఆ డాక్టర్ని బయటకు తీసుకువెళ్తుంది పరిమళ. అలా తీసుకువెళ్ళిన తర్వాత ఎవరండి ఈ అమ్మాయి అని చెప్పాను కానీ తను ముకుంద అని తను ఫేసు మార్పించుకుంది, నేను అడిగిన దానికన్నా రెట్టింపు డబ్బులు ఇచ్చిందని చెప్పాను కానీ అవునా ఎందుకు అలా చేయించుకుందని చెప్పనేసరికి తెలీదు, అందుకు నేను ఎన్నో ప్రశ్నలు అడిగాను కానీ నాకు డబ్బు ఇచ్చి నోరు మూయించేసింది, మీరు కాకపోతే ఇంకొకరని చెప్పింది. సర్లే అని ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవేమో అని చెప్పి నేనే సర్జరీ చేశాను అనగానే అవునా సరే అయితే తనకు సంబంధించిన ఫైల్స్ ఫొటోస్ ఏమైనా ఉంటే నాకు ఇవ్వగలరా అని చెప్పాను కానీ అది మీరు ఎందుకు అడుగుతున్నారని చెప్పనేసరికి ఇవ్వండి అని చెప్పాను కానీ ప్రాబ్లం ఏమీ రాదు కదా అని చెప్పనేసరికి ప్రాబ్లం ఏమీ ఉండదు, నా తరపు నుంచి మీకు హామీ ఇస్తున్నాను అంటూ ఇంకా పరిమళ చెప్పడంతో సరేనని దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా ఇస్తుంది. వెంటనే కృష్ణకు ఫోన్ చేసేసరికి పరిమళ మేడం ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారనుకుని కృష్ణ అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అర్జెంటుగా నువ్వు ఒక్కదానివి బయటికి రా కృష్ణ అని చెప్పనగానే సరే మేడం వస్తున్నానంటూ ఇంకా కృష్ణ బయట రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్తుంది. ఇద్దరు కూడా ఒక రెస్టారెంట్లో అయితే కలుస్తారు. ఏంటి మేడం అర్జెంటుగా రమ్మని ఇక్కడికి చెప్పారు, హాస్పిటల్కే వచ్చేదాన్ని కదా అని చెప్పాను కానీ లేదు నీతో పర్సనల్గా మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను, ఈ ఫైల్ చూడనగానే ఫైల్ మొత్తం ఓపెన్ చేసి చూసి ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతుంది. ఏంటి మేడం ఏంటిదంతా అని చెప్పాను కానీ నాకు అదే అర్థం కాలేదు, అంటే ముకుంద చనిపోలేదన్నమాట, ముకుందే మీరాగా ఫేస్ మార్పింగ్ చేసుకుని మరి మీ ఇంట్లో అడుగు పెట్టింది, చాలా జాగ్రత్తగా ఉండు కృష్ణ అంటూ ఇంక పరిమళ చెప్పేసరికి సరే అని కృష్ణ అయితే ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి రావడం రావడంతో మురారితో కూడా ఒక్క మాట కూడా చెప్పకుండా నేరుగా భవానీ గదికి వెళ్తుంది. ఏంటి కృష్ణ ఏదైనా మాట్లాడాలనగానే అవునత్తయ్య చాలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలని ఇంకా భవానీకి మొత్తం విషయం అంతా చెప్పడంతో ఒక్కసారిగా భవానీ షాక్ అయిపోతుంది. ఓహో ఇది ఇంతకు తెగించిందనమాట, మురారి మీద పిచ్చ ప్రేమతో ఫేస్ మార్పింగ్ చేయించుకుని మరి మన ఇంట్లో అడుగు పెట్టిందా, సరే దీని బుద్ధి దీనికి ఎలా వచ్చేలా చేయాలో చూద్దాం, ఎవరినైతే వద్దనుకుందో వాళ్ళతోటే దీనికి పెళ్లి చేయాలి అని చెప్పాను కానీ అవునత్తయ్య పెళ్లి చేయాలి, ఈ ఇంట్లోనే ఉండేటట్టు చేయాలి, మేరాగానే మనం ఉంచాలి అని చెప్పాను కానీ సరే అయితే ఏదో రకంగా ఆదర్శ మనసులో మాట ఏంటో నేను కనుక్కుంటాను, ఆదర్శ్కి ఇటు ముకుందకు పెళ్లి చేస్తే బాగుంటుంది అని అందరితోటి చెప్తాను అని చెప్పనేసరికి ముకుంద కాదత్తయ్య మీరా, సరే సరే మీరా కదా మీరాగానే చూద్దాం అని చెప్పి ఇంకా భవానీ అయితే అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న భవానీ నేరుగా ముకుంద సారీ మీరానైతే పిలుస్తుంది. ఏంటి ఆంటీ అని చెప్పాను కానీ నీకు ఒక పెళ్లి చేద్దాం అనుకుంటున్నానని చెప్పనేసరికి ఇప్పుడు నాకు పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ లేదా ఆంటీ అని చెప్పాను కానీ ఇప్పుడు చేసుకోకపోతే ఎప్పుడు చేసుకుంటావు? మా మురారిని కాపాడి మా ఇంట్లో అడుగు పెట్టావు, మా ఇంటి మనిషి అయిపోయావు, అందుకనే నీ మంచి మనసుకు ఒక మంచి సంబంధాన్ని తీసుకొచ్చాను, మా ఆదర్శని పెళ్లి చేసుకో అని చెప్పనేసరికి ఇంకప్పుడే మిగిలిన వాళ్ళు కూడా వస్తారు. అవును మీరా, ఆదర్శని పెళ్లి చేసుకో, ఆదర్శు నీ మీద ఇష్టంగానే ఉన్నాడు, ఆదర్శను కూడా అడిగాం మేమని చెప్పనగానే ఇంకా ముకుంద్ అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటిది అందరూ కలిసి నాకు మళ్ళీ ఆదర్శని ఇచ్చి పెళ్లి చేస్తున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా కృష్ణ మాత్రం ఏ మీరా, నువ్వు ఇంట్లో ఉండడం నీకు ఇష్టం లేదా? ఆదర్శ్ అంటే ఇష్టం లేకుండానే ఆదర్శ్ పక్కన కూర్చుని మందు పట్టించావా? ఆదర్శ్ అంటే ఇష్టం లేకుండానే ఆదర్శ్కి ఏమేం కావాలో అన్నీ దగ్గరుండి చూసుకుంటున్నావా? ఆదర్శ్ ముకుందను మర్చిపోవాలని ఇదంతా చేస్తున్నావు కదా, అంటే నీకు ఆదర్శ్ అంటే ఇష్టమనే కదా అని చెప్పి ఇంకా కృష్ణ మాట్లాడేసరికి ఏంటి కృష్ణ, అప్పుడు నాకు మురారిని దక్కకుండా అడ్డు వచ్చింది, ఇప్పుడు కూడా నాకు మురారి దక్కకుండా అడ్డొచ్చి ఆదర్శని ఇచ్చి మళ్ళీ పెళ్లి చేస్తుందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ముకుందైతే ఏంటమ్మా సారీ మీరా అయితే ఏంటమ్మా ఏం మాట్లాడవేంటి అని చెప్పి భవానీ అడిగేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. సైలెంట్గా ఉంది కదమ్మా, తనకి ఇష్టమేనేమో, చెప్పడానికి సిగ్గుపడుతుందేమో అంటూ ఇంకా ఆదర్శ్ మాట్లాడేసరికి సిగ్గా సిగ్గుతో మాట్లాడలేకపోతున్నానని వీళ్ళు అనుకుంటున్నారు, నేను ఏం సమాధానం చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. చేసుకోను అంటే ఏం ముప్పు వస్తుందో, చేసుకుంటాను అంటే ఇంకా నా ప్రేమ ఫలించినట్టు కాదు కదా అని ముకుంద్ అయితే అనుకుంటూ ఉంటుంది. మరి ఇప్పుడు కృష్ణ భవానీ కలిసి ముకుందకు ఎలా బుద్ధొచ్చేలా చేస్తారు? మరి తన నోటి వెంటే నేను ముకుందన్ మీరాన్ కాదు ముకుందనన్న విషయాలు బయట పెట్టేలా ఎలాంటి చుక్కలు చూపిస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.